నీకు పుట్టుక లేదు, చావు లేదు. ఒక్కసారి పుడితే ఆ చావు బాధ ఏమిటో తెలుస్తుంది.
క్రైమ్ స్పాట్ ఇదేనా?
I want dead body.
Crime ఎక్కడుంటే శ్వేత అక్కడుంటది.
ఎక్కడైనా మర్డర్ జరిగితే ఫస్ట్ రియాక్ట్ అయ్యేది పోలీసులు, డిటెక్టివ్లు, జర్నలిస్టులు అందరు ఇక్కడే ఉన్నారు.
ఇక్కడ వాచ్మెన్గా పనిచేస్తున్నాను సార్.
నేను ఈ ఇంట్లో వంట చేస్తాను sir.
He is my friend sir.
ఫ్రెండ్తో ఫామ్ హౌస్లో ఏం చేస్తున్నావు? నిజం చెప్పు, ఎవరు చంపారు?
ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించా, అలాంటిది నా ప్రాణాన్ని నేనే అలా చంపుకుంటాను సార్.
చరిత్రలో నిలిచిపోయే ప్రేమలు కావు మీవి.
ఇందులో వీరిద్దరే కాకుండా వేదిక, రాకేష్ మరో ఇద్దరు వచ్చారు.
అమ్మ ప్రేమకు దూరమైనా నీ ప్రేమకు దగ్గరేయడం తెలిసి ఆనందించే లోపల.
మర్డర్ జరిగిన ఫామ్ హౌస్లో రాకేష్ బ్యాగ్లో డ్రగ్స్ దొరికినాయి.
ఎక్స్క్యూజ్ మీ, మీ దగ్గర చాక్ పీస్ ఉందా?
గన్ ఉంది, కావాలా?
మీరు ఇక్కడికి రావడమే మీ హక్కు, ఇక్కడి నుంచి పంపడం నా హక్కు.
కాస్ట్లీ కస్టమర్ దొరికితే పడుకోకూడదు, పడుకోబెట్టాలి.
నవ్వించి ప్రేమించే ప్రతి ఒక్కడు జోకర్ కాదు, ప్రతి ఒక్కరిలో ఇంకో కోణం ఉంటుంది. వాడే రాక్షసుడు.
ఎవరు చూడట్లేదు కదా, కవర్ది.
అన్నీ మీరే తీసుకుంటే మేమేం చేయాలి?
ఒకసారి డెడ్ బాడీకి అండర్వేర్ ఉంది, అది తీసుకెళ్ళు, చాలా బాగుంటుంది.